జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లో సోమవారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. 1 నుండి 19 ఏళ్లలోపు విద్యార్థులకు ప్రభుత్వం సరఫరా చేసిన అల్బెంజోల్ టాబ్లెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ విద్యార్థులకు ఆరోగ్యంపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. ఆశా వర్కర్ రేఖ విద్యార్థులకు టాబ్లెట్లు అందించారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాది వేములవాడ సాయినగర్ గ్రామం, వేములవాడ గ్రామం సాయినగర్లో కృష్ణవేణి స్కూల్కి నేను ఆశా వర్కర్గా వర్క్ చేస్తాను. అయితే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఆల్బెండజోల్ అనే ట్యాబ్లెట్స్ ప్రతి సంవత్సరము 8వ నెలల పిల్లలకు నట్టలు గురించి వేయమని పంపిస్తుంది గవర్నమెంట్. అయితే పిల్లల అందరికీ ఎవరు వేసుకున్నా కానీ ఈ ట్యాబ్లెట్ నుంచి వెళ్ళి ఎలాంటి అపాయము ఉండదు. ఒకవేళ పిల్లలకు ఏదైనా కడుపులో నట్టల్లాగా ఏమన్నా ఉంటే కొద్దిగా వామిటింగ్స్, మోషన్స్ రావచ్చు, కానీ దానికోసం భయపడద్దు ఎవరు. అందరూ ఇది గవర్నమెంట్ తరపున పంపిస్తారు కాబట్టి అందరూ తల్లిదండ్రులు తెలుసుకొని ప్రతి స్కూల్లో మేము ఇస్తాం కాబట్టి అందరూ పిల్లలకు అందజేయాలని సార్లందరినీ వేడుకుంటున్నాను.
ఓకే.